ఉచితంగా మరి ఆధ్వర్యంలో థర్టీ సిక్స్గా సుభి చేస్తున్నాం మరి మరి చాలా హ్యాపీగా ఉంది సంతోషపడుతున్నాం మరి అంతేకాదు మరి సత్యభా గారు ఆధ్వర్యంలో జనసేన నాయకులు మరి మన అధ్యక్షులైన చాలా మంచిగా సపోర్ట్ చేయరు అనేక మంది పేషెంట్ తీసుకొచ్చారు మరి వేళ ఒక యాభై మంది మేము చూడగలిగామంటే చాలా సంతోషంగా ఉంది అంతేకాకుండా ఒక పది మంది వరకు ఆపరేషన్కి అలాగే ఒక ఇరవై పదిహేను వరకు వస్తాయి మాకు అంతేకాకుండా మీ అందరికి అనుకూలంగా ఏంటంటే ఆ హాస్పిటల్ బ్రాంచ్ అనేది జగన్బాలో ఉంది మీకు ఏ సమస్య వచ్చినా ఏ పనులు వచ్చినా ఎప్పుడైనా సరే మేము మీకు అందుబాటులో ఫలింగ్ చెప్తా ఉంటాం మరి అంతేకాదు మరి గత ముందు సంవత్సరాలుగా మాకు అనుబంధం ఉన్న మా సంస్థ ఇది ఎందుకంటే మీకు ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లం ఉన్నా సరే మరి డీల్ చేయగల కెపాసిటీ మాకు నిర్వహి హాస్పిటల్లో ఉంది ఎస్ఐసి అవకాశాన్ని మరి

చంద్రబాబు గారు కావడం జరిగింది అయినా మా పార్టీ ఆఫీస్ ఉందే ఫోన్ చేసి మనకి పార్టీ ఆఫీసు రాలిచ్చేది అయిన తరపుని జనసేన పార్టీ తరఫున మరుషు చంద్రబాబు గారు ఆధ్వర్యంలో ఈ అలాగే ఈ వేళ మొత్తం కూడా సత్యబాబు గారి ఆందోళన జరుగుతూ జరుగుతుంది అలాగే ఆఫీసులు పడితే ఫ్రీగా చేయవద్దాం పంట ఆపరేషన్ అయితే ఫ్రీగా చేస్తారు కళ్ళజుడి గట్టు తప్పు వరకే కళోడి ఇవ్వడం జరుగుతుంది నార్మల్గా చెకప్ ఉంటే క్రాప్స్ ఘక్షణం కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈ కట వైద్యానికి అక్కడ కూడా వచ్చి వినియోగించుకుంటారని ప్రతి ఒక్కరికి పడుతున్నాం ఈ అవకాశం ఇచ్చిన మాకు సత్యబాబు గారికి మరి మా ఇండియా సేవా సంస్థ నుంచి ప్రత్యేకంగా ప్రతజ్ఞతలు తెలుపుకున్నాం అలాగే ఏ పార్టీ అయినా సరే మమ్మల్ని తెలిసి ఐ క్యాంప్ చేస్తారంటే మేము ఆ ఊళ్ళో ఏ గ్రామైనా సరే మేము మేము సిద్ధంగా ఉన్నాం ఏ ఇది ఎవరు ఎక్కడ పెట్టమన్నా సరే మాకు పార్టీలు ఖచ్చితంగా ఎక్కడ పెట్టమని అక్కడ మేము మా ఐ క్యాంపు పెడతామని ప్రతి ఒక్కరు కూడా మేము తెలియజేసుకుంటున్నాం ఈ క్యాంప్ మాకు ఇచ్చిన చదువువారు ప్రత్యాంగంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటాం కళ్యాణ్ గారు ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేద్దామని వివేకానంద సేవ సమితి వారు మా దగ్గరకు వచ్చారు అయితే మీకు ఏం సహాయపడగాలని నేను అడిగాను అడిగితే వివేకానంద సేవా సమితి వారు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మేము ఏర్పాటు చేస్తామంటే మీకు సహకారం కావాలని చెప్పి వచ్చారు అలాగే అదేవిధంగా జనసేన పార్టీ కార్యాలయంలో మీరు పెట్టుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది దానికి తోడ్పాటుగా ఈ కంటి ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి వివేకానంద సేవా సమితి వారు ఈరోజు కంటి వైద్యు శిబిరాన్ని ఏర్పాటు చేశారు ఈ వైద్య శిబిరానికి ఇప్పటి వరకు వంద నుంచి రెండు వందల మంది వరకు వచ్చి ఉచితంగా ఫ్రీగా పరిస్థితి చేయించుకొని ఆపరేషన్కి అవసరమైన వారికి ఆపరేషన్ కూడా ఉచితంగా తీసుకెళ్ళడం జరిగింది

میں بچن بچن ہاں ہاں وہ بھی رینج کا اور بھی چل رہا ہے اپشن سکنا اپن اما